హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. beautician కోర్సులో ఈరోజు ఏం చెప్పారని చెప్తాను. అలానే Amazon నుంచి ఒక కొరియర్ కూడా వచ్చేసింది, ఏమొచ్చిందో చూసేద్దాము. ఫస్ట్ అయితే మీరు అనుకోవచ్చు day 1, day 2, day 3 అని పెడుతున్నా, రెగ్యులర్గా పెడుతున్నావా లేదనుకోవచ్చు. మాకేమైతుందంటే మండే టు ఫ్రైడే క్లాసెస్ జరుగుతాయి. సాటర్డే ఈ మండే టు ఫ్రైడే ఏం జరిగాయో అవి రివిజన్ లాగా, అంటే మనం ఆ రోజు వాటి గురించి చేస్తాం. మళ్ళీ సండే హాలిడే. ఇంకా మొన్న నేను థ్రెడ్డింగ్ అని చెప్పాను కదా, అది 2 days అనమాట, థర్స్డే అండ్ ఫ్రైడే. సో అందుకని నేను ఇప్పుడు ఆ థ్రెడ్డింగ్ 2 days అని నేను 2 days videos పెట్టలేను కదా, ఒకటే పెట్టేస్తున్నాను. అలాగా ఈ రోజు ఏం జరిగిందంటే sugar wax waxing మీకు తెలుసుంటుంది కదా, హెయిర్ రిమూవల్ మెథడ్స్లో అంటే మనం బాడీ హెయిర్ రిమూవ్ చేయడానికి, అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేయడానికి యూజ్ చేసే ఇంకో మెథడ్ వచ్చేసి వ్యాక్సింగ్ అనమాట. అసలుకి దీని గురించి నా ఎక్స్పీరియన్స్ కూడా మీకు చెప్తాను. నేను 2018 నుంచి బాగా అంటే ఈ beautician కోర్సు లేకపోతే ఈ వీడియోస్ గురించి పిచ్చి పిచ్చిగా యూట్యూబ్లో చూస్తున్నా. అంటే లైక్ హెయిర్ స్టైల్స్ గురించి కానీ, ఫేస్ అంటే మేకప్ అంటే ఏంటి, వ్యాక్సింగ్ అంటే ఏంటి, అన్నిటి గురించి చాలా ఇంట్రెస్ట్. అంటే అసలు అన్నీ నేర్చుకోవాలి, ఎందుకు ఆటోమేటిక్గా నాకు ఇంట్రెస్ట్ అనమాట. సరే అని ఒకసారి నేను sugar wax ట్రై చేశాను. sugar wax అంటే ఏంటి, మనం షుగర్ తీసుకుంటాము, దాంట్లో కొంచెం వాటర్ వేసుకుంటాము, లెమన్ వేసుకుంటాం, లెమన్ కొంచెం స్క్వీజ్ చేసి వేసుకుంటాము, ఉంటే హనీ కూడా వేసుకుంటాం. ఇవన్నీ వేసి మనం తీగ పాకం వచ్చేలాగా చేస్తాం అనమాట. చేసి నేను ఎలా చేశానంటే, నేను గూగుల్లో యూట్యూబ్లో చూసేదాన్ని, sugar wax at home preparation కొడితే వచ్చేస్తుంది. అప్పుడు తెగ చూసేదాన్ని వీడియోస్, బ్రెజిలియన్ wax అని అది ఇది. నేను ఒకసారి ట్రై చేశానండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ ట్రై చేశాను. బట్ ఏంటంటే ఒక్కోసారి ఏంటంటే పాకం అనేది సరిగ్గా రాదు. అంటే కరెక్ట్గా ఆ పాకం అనేది వస్తేనే అది అనేది బాగా రిమూవ్ అయినా అవుతుంది. పాకం సరిగ్గా లేకపోయినా, మనం అప్లై చేసే ప్రాసెస్ కరెక్ట్గా లేకపోయినా, పుల్ చేసేటప్పుడు ప్రాసెస్ కరెక్ట్గా లేకపోయినా పెయిన్ వస్తుంది, ర్యాషెస్ కూడా రావచ్చు. బట్ నేను ఒక్కసారి పర్ఫెక్ట్ రిజల్ట్స్ చూశాను, అది మీతో షేర్ చేస్తాను. ఒకసారి నేను ఏం చేశానంటే ఇంట్లో sugar wax అనేది ప్రిపేర్ చేశాను. అంటే కొంచెం, అంటే నాకు మెజర్మెంట్స్ అని ఇప్పుడు గుర్తులేవు, ఎప్పుడు నేను 4 years back try చేసిన పద్ధతి చెప్తున్నా. కాకపోతే అదంతా రిస్క్, గిన్నెల నిండా చక్కెర పాకం, ఇంకా ఎక్కడ <clears throat> భలే చిరాగ్గా ఉంటుంది అనమాట ప్రాసెస్. ఎలా చేశానంటే కొంచెం షుగర్ తీసుకున్నాను, దాని తగ్గ వాటర్ వేసుకున్నాను, కొంచెం లెమన్ వేసాను. అది మెల్ట్ అయ్యాక బాగా కొంచెం పాకం వస్తుంది కదా, మనం ఎలా మీ అందరికీ మనం బాగా బెల్లం పాకం, అరిసెల పాకం చేస్తూ ఉంటాం. తీగ పాకం జస్ట్ ఒక స్ట్రింగ్ వస్తే చాలు. తీగ పాకం వచ్చినప్పుడు ఇంకా ఆపేసి దాన్ని ఏం చేయాలంటే గోరువెచ్చంగా, అది మనం వేడి వేడిగా ఆంతన వేసాం తోలేసి వస్తుంది. గోరువెచ్చంగా చేసి, అంటే గోరువెచ్చంగా ఉన్నప్పుడు నేను ఎలా అప్లై చేసాను చెప్తాను. అంటే ఈరోజు నాకు పార్లర్ అంటే వీళ్ళు చెప్పింది చెప్పట్లేదు. నేనేం చేస్తానంటే ఇప్పుడు ఇది స్కిన్ కదా మనకి, నేనైతే శుభ్రంగా పౌడర్ అప్లై చేసేసి ఆ పాకం ఉంటుంది కదా దాన్ని అయితే స్పాచులా తీసుకొని, అంటే చెక్కది ఏదన్నా మన ఇంట్లో ఉంటుంది స్పాచులా, అది ఇట్లా అప్లై చేశాను. అప్లై చేసి అంటే ఫస్ట్ పౌడర్ పూయాలి, ఎందుకంటే కొంచెం హాట్ దాని ఏమైనా సర్ఫేస్ అనేది కొంచెం డ్రైగా ఉండాలన్నమాట. తర్వాత sugarwax, నేను చేసుకున్న sugarwax apply చేసేసి స్ట్రిప్స్ వచ్చేసి మనం ఇంట్లో చేసుకోవచ్చండి. మనకి పాతవి కాటన్ బట్టలు ఉంటాయి కదా, పాతవైనా ఏవైనా కొంచెం అవి ఈ సైజులో కట్ చేసుకున్నాం అనుకో wax స్ట్రిప్స్ సైజులో, దాన్ని ఇంకా నేను ఇలా కాటన్ పెట్టేసా, కాటన్ క్లాత్ ఒకటి. కాటన్ క్లాత్ అనే కాదు, కొంచెం మందంగా ఉండే ఏదైనా క్లాత్, మరీ పల్చగా ఉండకూడదు, కొంచెం ఇంత పల్చగా అస్సలు ఉండకూడదు, కొంచెం మందంగా ఉండాలి. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొంచెం నాన్న వాళ్ళ ప్యాంట్ టైప్స్ అలా ఉంటాయి కదా అలా, లేదంటే బయట దొరుకుతాయి స్ట్రిప్స్. నేను యూస్ చేస్తే మాత్రం అవే ఇంట్లో క్లాత్సే కట్ చేసి యూస్ చేశాను. ఇప్పుడు ఇలా అప్లై చేశాను sugar wax. First powder apply చేశాను, sugarwax ఇలా స్పాచులాతో ఇలా, మరి మందంగా అప్లై చేయకూడదు, పల్చగా అప్లై చేయకూడదు. అప్లై చేసి దాని మీద ఇలా స్ట్రిప్ పెట్టేసి దాన్ని ఇలా రఫ్ చేయాలి. రఫ్ చేసి ఇప్పుడు ఈ డైరెక్షన్లో హెయిర్ గ్రో అవుతుంది కదా, ఆపోజిట్ డైరెక్షన్లో పుల్ చేయాలి. ఇలా టపీమని లాగాలి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోవాలి. మీరు నిదానంగా లాగాలంటే పెయిన్ వస్తుంది. వెమ్మటే స్కిన్ అలా ట్యాప్ చేసి, ఇంకా తడి టవల్ ఉంటుంది కదా మనకి, ఇవి ఉంటాయి, దాన్ని ఏమంటారు గుర్తు రావట్లా, టర్కీ టవల్. ఆ టవల్ని వాటర్లో ట్యాప్ చేసి దాంతో తుడిచేసేయాలి. తుడిచిన తర్వాత చక్కగా హెయిర్ అంతా పోతుంది, చాలా చక్కగా పోతుంది. తర్వాత మాయిశ్చరైజర్ ఏదైనా లోషన్తో లైట్ మసాజ్ అనేది ఇలా చేయాలి జెంటిల్గా. నేను ఫేస్ చేసిన రిజల్ట్ ఏంటంటే, నేను ఈ హ్యాండ్కి చేశాను వ్యాక్సింగ్, ఈ హ్యాండ్కి చేయలేదు అప్పుడు. ఇలా చూసుకుంటే ఆ వ్యాక్సింగ్ వల్ల యూజెస్ చెప్తాను చూడండి. హెయిర్ అనేది రూట్ నుండి బాగా వచ్చేస్తుంది. ఎవరికైతే అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ ఉంటుందో హ్యాండ్స్ మీద కానీ, చిన్ మీద, ఇక్కడ అప్పర్ లిప్ మీద కానీ, లెగ్స్ మీద వాళ్ళు తీయించుకుంటారు కదా పార్లర్కి వెళ్ళేసి. సో దాని రూట్ నుండి ఎక్కువ వచ్చేస్తుంది, ఇంకా త్వరగా అనేది గ్రో అవ్వదు. ఇప్పుడు షేవింగ్ చేసాం అనుకో త్వరగా గ్రో అయిపోయింది. ఇది అనేది ఇలా పుల్ చేస్తే ఆ రూట్ నుండి వచ్చేస్తే. ఇంకో మేజర్ పాయింట్ నేను అబ్జర్వ్ చేసింది ట్యాన్ అండి. అసలు దీనికి ఇలా తీసేస్తే ఈ చేయికి ఈ చేయికి కలర్లో చాలా డిఫరెన్స్ వచ్చింది. ఇదేమో బాగా నీట్గా ఉంది అసలు, ఇదేమో కొంచెం ట్యాన్, మనకి ట్యాన్ అంటే మనకి పైన లేయర్ అనేది కొంచెం నల్లగా ఉంటుంది కదా, ఆ ట్యాన్ అనేది పోతుంది. ఇంకా స్కిన్ అనేది ఎక్స్ప్లాయిట్ అవుతుంది అనమాట. డెడ్ స్కిన్ సెల్స్ ఉంటాయి కదా మన చర్మం మీద, డెడ్ స్కిన్ సెల్స్ అన్ని వచ్చేస్తాయి, బాగుంటుంది. ఇంకా ఎవరు యూజ్ చేయకూడదు అంటే షుగర్ పేషెంట్స్ యూజ్ చేయకూడదు. అండ్ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు 6th month తర్వాత అసలు వ్యాక్సింగ్ చేయకూడదు అంట. అండ్ ఇంకా దీంట్లో ఉన్నాయండి షుగర్ వ్యాక్స్లోనే సాఫ్ట్ wax ఉంది, హార్డ్ wax ఉంది, స్ట్రిప్స్ పెట్టి తీసేది. అదే షుగర్ వ్యాక్స్ని మనం స్ట్రిప్స్ లేకుండా దాన్ని ఆ ముద్దని ఇలా పెట్టేసి ఇలా ఇలా అనేసి లాగేస్తాము, అది కూడా ఉంది. మాకైతే ఈరోజు అయితే షుగర్ వ్యాక్సిన్ గురించి చెప్పారు. sugarwax machines కూడా ఉన్నాయి, Amazon ఉన్నాయి.
అవేంటివి బీన్ wax అని, వాటిని మనం తెచ్చి మెల్ట్ చేసుకొని అప్లై చేస్తూ ఉంటాం. శుభ్రంగా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా ఇంట్లో మనం చేసుకునే దాంట్లో నో కెమికల్స్ కదా. సో కాకపోతే మనకు అది తెలియాలి, కరెక్ట్గా ప్రాసెస్ అనేది తెలిసి మనకు అలవాటు అయిపోతే ఇదే ఈజీ అనుకుంటాం మనము, అదనమాట. కానీ చాలా బెనిఫిట్ అండి, ట్యాన్ రిమూవల్ అవుతుంది. అదే మనం పార్లర్కి వెళ్తే చాలా డబ్బులు ఖర్చు అవుతుంది. నాకు తెలిసి 200 అని అన్నారు ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి వ్యాక్సిన్ తీస్తే. మనకు పెద్దగా ఈ డీటెయిల్స్ అన్ని తెలియవు. అండ్ Amazon నుంచి ఏమొచ్చేసిందో కూడా చూసేద్దాం, ఓకేనా? రెండు ఇందులోనే పంపించాడు. ఇదొకటి రోజ్ వాటర్ అండి, చెప్తాను దీని గురించి. ఓకే అమ్మ బాబోయ్, ఈ రోజ్ వాటర్ ఎంత తెలుసా? 85 85 రూపీస్. ఈ రోజ్ వాటర్ 85, ఇది వచ్చేసి 81. ముందు ఈ రోజ్ వాటర్ గురించి చెప్పుకుందాము. నేను జనరల్గా అంతకుముందు రోజ్ వాటర్ వచ్చేసి పింక్ కలర్లో ఉండేది, Dabur Gulabari rose water pink colour. Rose water అంటే కొంచెం అదే వైట్ కలర్లోనే కదా ఉండేది, పింక్ అంటున్నా, వైట్ కలర్లోనే కదా ఉండేది. ఇదేంటి కొంచెం గ్రీన్ కలర్ ఉందనుకున్నారా? నేను యాక్చువల్గా అది పింక్ కలర్ క్యాప్ ఉంటుంది కదా, అదే పెడదాం అనుకున్నా. కానీ అదేంటంటే అది ఒక్కొక్క ప్రైజ్, ఇది 400 ml అనమాట. దాని ప్రైస్ 85 రూపీస్ ఉంది. కానీ 2 బుక్ చేయాలి, 2 ఏం చేసుకోను నాకు. పైగా ఇదేంటంటే ఇది rose water, Dabur Gulabari premium rose water with aloe vera. Aloe vera, ఇది అలోవెరాతో కలిపి ఉంటుంది. యాక్చువల్గా నేను రోజ్ వాటర్ని స్ప్రే బాటిల్లో వేసుకొని దాంట్లో అలోవెరా వేసుకొని స్ప్రే చేసి ఫేస్కి యూజ్ చేస్తా. నేను ఎలాగో ఆ పని చేస్తా కాబట్టి ఇంకా వీళ్ళే మనకు మిక్స్ చేసి ఇస్తున్నారు కదా రోజ్ వాటర్ విత్ aloe vera అనేసి. ఇది ఎందుకు ఆర్డర్ చేశానంటే అదేమో మినిమం క్వాంటిటీ 2 కొనాలి, ఇదేంటంటే ఒకటే కొనాలి. అందుకని ఇది వచ్చేసి ఆర్డర్ చేశాను. 85 రూపీస్కి వచ్చేసింది. ఎంఆర్పి వచ్చేసి మనకి ఏంది 170 ఉంది. ఇది ఎంఆర్పి 170 రూపీస్ ఉంటే 85 రూపీస్కి వచ్చేసింది. అయ్యా నెక్స్ట్ ఇయర్ దాకా ఉంది, 2026, 2 years ఉంటుంది మ్యానుఫ్యాక్చరింగ్, అదే ఎక్స్పైరీ డేట్ 2 years ఉంటుంది. 400 ml Dabur Gulabari premium rose water with aloe vera, paraben free, dermatologically tested. How to use, use with cotton face pack. అంటే కాటన్లో ముంచేసి మనం ఫేస్ మీద ఇలా డిప్ చేసుకోవచ్చు, లేదా స్ప్రే చేసి కాటన్ ప్యాడ్ తీసుకుని వైప్ చేసేయచ్చు. అది ఇంకోటి వచ్చేసి ఫేస్ ప్యాక్. మనం ఫేస్ ప్యాక్స్ వేసుకుంటాం కదా, ముఖ్యంగా ముల్తాని మట్టి ఫేస్ ప్యాక్ వేసుకుంటాం కదా, దాంట్లో కలుపుకుంటే భలే ఉంటుంది ఇది మాత్రం. Or glycerin for fresh and glowing skin. Repeated use on basics of clinical study conducted by okay. Make the essence of roses part of daily beauty ritual for skin.
కానీ దీని యూజెస్ నేను చెప్తానండి నాకు తెలిసినంత వరకు. నేను అసలు రోజ్ వాటర్ని దేనికి యూజ్ చేస్తానంటే, ఇప్పుడు ఫేస్ వాష్ చేసాం కదా, ఇప్పుడు నైట్ ఇంట్లోనే ఉంటాము లేదా ఇంట్లోనే ఉంటాం మనము, ఇంట్లో ఉన్నా బయట వెళ్ళినా ముందు మొహం అయితే కడుగుతాం కదా, శుభ్రంగా ఫేస్ వాష్ చేశాక స్ప్రే చేసేస్తా. స్ప్రే చేసి వదిలేయచ్చు, లేదా అదే స్ప్రే చేశాక కాటన్ ప్యాడ్స్ ఉంటాయి మనకి సర్కిల్ షేప్లో, అవి తీసుకొని ఇలా మనం వైప్ చేస్తే ఫ్రెష్గా ఉంటుంది ఫేస్ అనేది. ఇక్కడ ఓపెన్ అయిన మనకి ఫేస్ వాష్ చేయడం, స్క్రబ్బింగ్ చేయడం వల్ల పోర్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి. ఇప్పుడు మేకప్ వేసుకునే వాళ్ళు కానీ లేకపోతే ఏదైనా క్రీమ్స్ అప్లై చేసే వాళ్ళు కానీ అలా ఫేస్ వాష్ చేసి ఎమ్మటే క్రీమ్స్ కానీ మేకప్ కానీ వేయడం వల్ల ఏమైందంటే ఆ ఓపెన్ అయిన పోర్స్లోకి వెళ్ళిపోతాయి మనం వాడే ప్రొడక్ట్స్ అనేవి. అలా కాకుండా మనము ఈ ఓపెన్ అయిన పోర్స్ని ముందు క్లోజ్ చేయాలి కదా, క్లోజ్ చేస్తే స్కిన్ అనేది హెల్దీగా ఉంటుంది. అందుకని ఫేస్ వాష్ చేయగానే రోజ్ వాటర్ స్ప్రే చేస్తే అది మనకి ప్రైమర్ లాగా కూడా పనిచేస్తుంది. మనకు మేకప్లో బేసిక్ ఉంటుంది ప్రైమర్ అని, ప్రైమర్ అప్లై చేశాకే మనం ఫౌండేషన్ కానీ ఇలాంటివన్నీ యూజ్ చేస్తాము. సో ఫేస్ వాష్ చేసుకుని చక్కగా రోజ్ వాటర్ స్ప్రే చేసుకుని దాంతో వైప్ చేసుకుని ఆ తర్వాత మీరు మాయిశ్చరైజర్ కానీ క్రీమ్స్ కానీ అప్లై చేయొచ్చు. లేదు ఇప్పుడే బజార్ నుండి ఎండ నుండి ఇంటికి వచ్చారు, శుభ్రంగా ముందు చిరాగ్గా ఉంది, ఇప్పుడు నేను అసలు ఎండ ఈరోజు మామూలుగా లేదు చెప్తున్నా కదా, చెయ్యి పెట్టుకున్నా అది యాక్సిలేటర్ మొత్తం కాలిపోతుంది సీట్తో సహా. ఎండ నుండి వచ్చే చిరాకు అనిపించింది, మొహం కడిగే ఓపిక లేదు, ఇమీడియట్గా రోజ్ వాటర్ ట్యాప్ చేసి వైప్ చేసేయండి కాటన్తో, అంతే. ఇంకా దేనికి యూజ్ చేస్తామంటే మనము డాండ్రఫ్కి కూడా చాలా మంచిది ఇది. ఫేస్ ప్యాక్స్లో యూజ్ చేయమని చెప్పాను. ఇంకా ఎప్పుడైనా సరే రోజులో మనకి స్ప్రే బాటిల్లో పెట్టేసుకొని చక్కగా స్ప్రే చేసుకోవచ్చు ఎప్పుడైనా. హెయిర్కి కూడా అండి, హెయిర్కి కూడా ఈ రోజ్ వాటర్ని స్ప్రే చేసి బాగా స్కాల్ప్కి మసాజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి హెడ్ బాత్ చేయడం వల్ల హెయిర్ వాల్యూమ్ ఎక్కువగా కనిపిస్తుంది, డాండ్రఫ్ తగ్గిద్ది. ఇంకా మీకు అంత ఓపిక కూడా లేదు అనుకోండి, మనం హెడ్ బాత్ చేస్తాం కదా, షాంపూ వాటర్ కలుపుకుంటాము, అదే వాటర్లో ఒక చిన్న కప్పు ఈ రోజ్ వాటర్ వేసుకొని హెడ్ బాత్ చేసేయండి. ఎలాగో షాంపూని మనం వాటర్లో మిక్స్ చేస్తాం, అదే వాటర్లో ఇది ఒక కప్పు వేసి కలుపుకొని శుభ్రంగా ఇలా హెడ్ బాత్ చేశారంటే స్మెల్ బాగుంటుంది, హెయిర్ స్మెల్ బాగుంటుంది. అండ్ వచ్చేసి మీకు హెయిర్ వాల్యూమ్ ఎక్కువ కనిపిస్తుంది. ఇది మ్యాక్సిమం ఇదే. అది మనమంతా రెడీ అయిపోయాక కూడా మేకప్ అంతా వేసి హెయిర్ అంతా వేసాక రెడీ, హెయిర్ స్టైల్ వేసాక రెడీ అయ్యాక జస్ట్ అలా స్ప్రే చేసినా బాగుంటుంది. అది రోజ్ వాటర్ అయితే పక్కా ఉండాలి. చెప్తున్నా కదా, మొన్న అలోవెరా జెల్ గురించి చెప్పాను. నా దగ్గర అంటే మేకప్ వేరు స్కిన్ కేర్ వేరు అని మనందరికీ తెలుసు. నేను ఇప్పుడు మనకి Pond's BB cream, Lakme CC cream, ఇంకా మేకప్ ఫౌండేషన్, లిప్స్టిక్లు ఇవన్నీ పక్కన పెట్టండి, మస్కారాలు. కానీ స్కిన్ కేర్కి సంబంధించి ఇప్పుడు నేను మొన్న అలోవెరా జెల్ తెచ్చా, అది ఉండాలి. ఈ మధ్య రోజ్ వాటర్ అయిపోయింది, లేకపోతే పిచ్చి లేస్తుంది నాకు. ఎందుకంటే సమ్ టైమ్స్ ఈవినింగ్ నేను మొహం కూడా కడగను, అలాంటప్పుడు చిరాకేస్తుంది మొహం మీద, అబ్బా రోజ్ వాటర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. అందుకని ఆర్డర్ చేశాను. అదే చూసి చూసి ఇంకా ఇది 85 రూపీస్కి వస్తే ఆర్డర్ చేశాను. సో వీటి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి నేను వాడే ప్రొడక్ట్స్ ఏం కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
ఇది ఇవాళ వీడియో. ఇంకో టైం వచ్చిందంటే చూద్దాం, మర్చిపోయి దీని సంగతి. మొన్న ట్రైపాడ్ ఉంది కదా, మన ట్రైపాడ్ది ఫోన్ పెట్టే హోల్డర్ ఉంటుంది కదా, ట్రైపాడ్ mobileholder, అది పోయింది అనమాట. ఎరగొట్టే నేను కోపంతో. మా అమ్మ నాన్న వాడుతా ఇట్లా అది పైకి ఇలా ఇలా ఉంది కదా, ఇలా లాస్తుంది, ఫోన్ పెట్టి షార్ట్స్ చేస్తుంది. నాకు కోపం వచ్చింది, ఇలా అన్నా ఇరిగిపోయింది. ఇంకా పాత ట్రైపాడ్ అయితే ఏకంగా ఇసిరేసి గ్రౌండ్లో పోయి పడింది అనమాట. అందుకని పాతది ఇప్పుడు సెకండ్ ట్రైపాడ్ నేను వాడేది, అది వాళ్ళకి ఇచ్చేస్తున్నా శుభ్రంగా మీరే వాడుకోండి. మా అమ్మమ్మ నాన్న కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది అందుకోసం. సో ఇది ట్రైపాడ్ మౌంట్, దానికి సెట్ అయిద్దా లేదా చూడాలి. ఆల్మోస్ట్ సెట్ అయిద్దిలే, ఇంకా ఇది స్క్రూ ఉంటుంది. చూసారు కదా, ఇది నా మూడో ట్రైపాడ్ అనమాట. చిన్నది, ఇది మినీ ట్రైపాడ్. ఇది 300 రూపీస్ ఎంతో. ఇంకా దీన్ని మనం తీయడానికి ఏముండదు, దీన్ని ఇలా హారిజాంటల్ గా వర్టికల్ గా రెండింటి పరంగా యూజ్ చేసుకోవచ్చు మనము. కానీ ఇది వచ్చేసి పెద్దదండి, ఇది మనకు అన్ని చోట్ల ఉపయోగపడదు, మనం ఈజీ క్యారీకి చిన్న చిన్న వాటికి పనికి వస్తుంది. కానీ ఇదైతే పెద్ద ట్రైపాడ్. దీనికి మనకి ఇక్కడ పెడతాం, ఇది mobileholder అనమాట. సెట్ అయిద్దో లేదో చూడాలి, సెట్ అవుతుంది ఆల్మోస్ట్. ఇంకో ట్రైపాడ్ కూడా ఆర్డర్ చేశా, పోయినసారి ఇసిరేస్తే అది గ్రౌండ్లో పోయి పడింది అనమాట. ఇంకా దీనికి మనం మొబైల్ పెట్టేసుకొని మనం రీల్స్ చేయాలి. అది పాతది, ఇది పాతది కొంచెం చిన్నది, ఇది కొంచెం పెద్దది వచ్చింది. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదేమో కొంచెం చిన్నది వచ్చింది మనకి, చిన్నది. దీనికి వచ్చిన ట్రైపాడ్కి mobileholder వచ్చేసి చిన్నది, మనం కొన్నది పెద్దది. ఇది 81 రూపీస్ అండి ఈ mobileholder. మనం ట్రైపాడ్కి ఇది పోయినప్పుడు మార్చుకుంటా ఉండాలన్నమాట. యూట్యూబ్ చేయాలంటే చిన్న పని, ఎన్ని ట్రైపాడ్స్ ఉండాలి తెలుసా. ఇంకా నేను కొనేదాన్ని, మా ఇంట్లో ప్లేస్ లేదని కొనట్లే నేను. అది ఇది వచ్చేసి ఇప్పుడు నా దగ్గర ఉన్న రెండు ట్రైపాడ్స్, ఇది చిన్నది, ఇది పెద్దది. పాతది ఒకటి ఉంది, అదంతా చాలా 500 లోపే పెట్టుకున్నాను, టైగోట్ అని. అది గ్రౌండ్ ఇస్తే గ్రౌండ్లో పోయి పడింది. ఇది ఇవాళ వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.